అమ్మ ఒక bike కొనడానికి నాలుగు వందల కిలోమీటర్ ట్రావెల్ చేస్తాను నేనైతే అస్సలు అనుకోలే. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా టాపిక్ లేక వస్తే మనం ఎలాగో వచ్చేవాడు బైక్ వేసుకొని వస్తాం అనేసి వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్కి వెళ్తున్నాం. మనకు తాడపత్రి నుంచి అయితే చీరాలకు డైరెక్ట్ ట్రైన్ లేదు, అందుకే మేము కడపకు వచ్చి ఇక్కడ ట్రైన్ ఎక్కి చీరాలకు వెళ్ళబోతున్నాం. ఇక్కడ నుంచి వన్ పర్సెంట్ వచ్చేసి ticket, train ticket one fifty rupees. అది కూడా ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఒక ట్రైన్ ఉంది, డైరెక్ట్ ట్రైన్. ఇంకా ఈ ట్రైన్ రూట్ వచ్చేసి రేణిగుంటలో తిరుపతి ఇట్లా వెళ్తుంది. మనకి ఇక్కడ చూడండి, తిరుపతిలో ఎంటర్ అయ్యేటప్పుడు స్టార్టింగ్ చూస్తే మూడు నామాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీ కల్లా మేమైతే చీరాల రీచ్ అయిపోయాం. ఇంకా మేము బైక్ కొనడానికి వచ్చాం కదా, అది వచ్చేసి సెకండ్ హ్యాండ్, షోరూమ్ బండి కూడా కాదు. ఇంకా ఈ టైంలో అతనికి కాల్ చేసి అతని నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి ఇంకా మేము ఇక్కడే రైల్వే స్టేషన్లో ఫ్రెష్ అయ్యి బయట టీ తాగి కొద్దిసేపు నాకు కాల్ చేసాం. మేము కాల్ చేయగానే అన్న కూడా వచ్చేసాడు. ఇంకా బైక్ వచ్చేసి డ్యూక్ టూ హండ్రెడ్. ఇంకా బైక్ అంతా మేము చెక్ చేసుకొని అక్కడ నుంచి అయితే నేమ్ ట్రాన్స్ఫర్కు ఇక్కడికి ఆఫీస్కి అయితే వచ్చాం. ఇది ఈ టైంలో ఇది క్లోజ్లో ఉంది. ఇంకా ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేసాం. మొత్తానికి చేంజ్ చేసుకొని ఇంకా ఈ బైక్ సైడ్ మిరర్స్ లేకపోతే ఆయన అడిగాం, ఇంటి దగ్గర ఉన్నాయి తెస్తా అన్నాడు. తెప్పించి సైడ్ మిర్రర్ కూడా ఫిట్ చేసాం. ఇంకా సైడ్ మిర్రర్ ఫిట్ చేసేటప్పుడైతే మా వాడికి నచ్చలే, నాకు అర్థమైంది. కానీ మనం హైవేలో వెళ్ళేటప్పుడు సైడ్ మిర్రర్స్ కంపల్సరీ ఉండాలిరా, ఇంటికి వెళ్ళినాక తీసేసుకోని చెప్పి ఫిట్ చేసుకున్నాం. ఇంకా అక్కడ నుంచి అయితే మేము నేరుగా ఎవడైనా బండి తీసుకుంటే గుడికో లేదా డైరెక్ట్ ఇంటికి వచ్చి తర్వాత రోజు గుడికి వెళ్తాడు. కానీ మేము చేసిన ప్రయోగాలు మామూలుగా కాదు. అక్కడ నుంచి డైరెక్ట్ చీరాల బీచ్కి వచ్చేసాం. ఆ నుంచి just four or five kilometres ఉంది అంతే. అదే మేము పొద్దున్న ట్రైన్ దిగానే ఖాళీగా ఉండేందుకు ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూద్దామని అడిగాం. ఆటో వాళ్ళు వచ్చేసి ఏకంగా టూ హండ్రెడ్ చెప్పారు. వాడు అమ్మ నాలుగు కిలోమీటర్లకు రెండు వందలు అయిందిరా అనుకొని వద్దులే ఇంకా బైక్ తీసుకున్నాక వెళ్దామని ఇప్పుడైతే బీచ్కి స్టార్ట్ అయిపోయాం. మీరు ఒకవేళ ఎప్పుడైనా చీరాల వస్తే బీచ్కి వెళ్ళాలనుకుంటే చీరాల బీచ్ అని అడగద్దండి, ఇది రామాపురం బీచ్ అంటే. ఇక్కడ రెండు బీచ్లు ఉన్నాయి ఎంజాయ్ చేయడానికి అయితే రామాపురం బీచ్, ఇంకో బీచ్ వచ్చి బాగా ఫుడ్ లవర్స్ ఉంటారు కదా, సీ ఫుడ్, చేపలు పీతలు రొయ్యలు ఏం కావాలన్నా అక్కడ దొరుకుతాయంట. మీరు ఆ బీచ్కి వెళ్ళండి ఫుడ్ తినాలనుకుంటే. జస్ట్ వచ్చి చూసి ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ బీచ్కి వచ్చేయండి. ఇంకా మేము బీచ్లోకి ఎంటరాం కానీ బైక్ చూడండి, ఇది కనపడింది. మా వాడి ఎక్కుదాం అన్నాడు. ఒరే ఇది ఆస్తులు అడుగుతారు వీళ్ళు ఈడ, వద్దులేని కొద్దిసేపు బీచ్లో ఎంజాయ్ చేసి పోదాం అనుకున్నాం.
నువ్వే మంచిగా రా స్వామి, ఆస్తులు అడుగుతారు అది అడుగుతారని మళ్ళీ పై బైక్ ఎక్కి గిర్రని తిరుగుదాం అనుకున్నారా? నేను చెప్పిన ప్రైస్కి అయితే షాక్ అయిపోయావయ్యా. మామూలుగా అయితే ఎక్కువే ఉంటుంది, నేను అనుకున్నంత కాదు. కనీసం ఇక్కడ ఆ స్థాయిలో కూడా చెప్పాలి, రేట్ చాలా తక్కువ చెప్పిండు, నాకు తెలిసి తక్కువ అనిపించింది. చాలా మంది బైక్ చూసింటారు కానీ వీటి పేర్లు ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా అలా కొద్దిసేపు ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మళ్ళీ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి కదా, మళ్ళీ ఎండకు వెళ్ళలేమనేసి అందుకే ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఫస్ట్ టైం బండి తీసుకున్నప్పుడు మాక్సిమం ఫుల్ ట్యాంకే చేస్తారని మా వాడిని కూడా ఫుల్ ట్యాంక్ చేయమన్నా. కానీ ఇక్కడికి వచ్చాక పెట్రోల్ బంక్లో నేనైతే షాక్ అయిపోయా. వీళ్ళను పవర్ ఫ్యూయల్ పట్టడం అంటే ఏంది పవరా అంటే ఏంది అంటారు. అసలు ఇక్కడ పవర్ ఫ్యూయల్ వాడతారో లేదో అసలు తెలియదు. ఇంకా పెద్ద బండ్లకి ఏదైనా మాక్సిమం పవర్ ఫ్యూయలే వాడతారు. మీరు ఒకవేళ కొత్త బండి ఏదైనా షోరూంలో తీసుకుంటే కేటీఎం ఇట్లాంటివి మాక్సిమం చెప్తాడు టెక్నీషియను, అన్న పవర్ ఫ్యూయల్ వాడండి, కొద్దిగా లైఫ్ వస్తుంది, ఇంజన్ కూడా బాగుంటుంది, మైలేజ్ వస్తుంది అని. ఆ ఉద్దేశంతో నేను తీసుకున్నప్పుడు నాకు అప్పుడు ఎప్పుడో చెప్పాడు. నేను అప్పటి నుంచి ఇంకా పవర్ ఫ్యూయల్ వాడుతున్నా. మార్నింగ్ అదే పట్టిద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ దొరకాల. మేబీ దారిలో ఎక్కడైనా కనిపిస్తే మళ్ళీ ఆపి పట్టిద్దాం. ఇంకా అలా మనం స్టార్ట్ అయ్యి చీరాల అవుట్స్కట్కి వచ్చేళ్ళకి చూడండి మొత్తం చెరువులో కనపడ్డాయి. ఇవి చేపల చెరువులో, పీతల చెరువులో ఏవో మధ్యలో ఇవి కూడా వీల్స్ ఉన్నాయి. ఈ వీల్స్ ఎందుకు నాకు అర్థం కాలే, మీలో ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మన హైవేలో మంచి బిర్యానీ పాయింట్ అంటే బిర్యానీ తిని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఈ కేటీఎం వల్ల మామూలుగానే హీట్ అవుతాయి. ఇంక ఈ ఎండకు మేము కొట్టేసరికి చూడండి ఎంత హీట్ అయిందో, ఓ నడుస్తూనే ఉంది.